నల్గొండ జిల్లా మర్రిగూడ మండలంలోని ప్రాథమిక పాఠశాలలో విద్యాబోధన చేస్తున్న ఉపాధ్యాయులందరికీ సోమవారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎర్రగడ్లపల్లిలో ఫౌండేషన్ లెర్నింగ్ స్టడీపై రిసోర్స్ పర్సన్స్ ఉదావత్ లచ్చిరాం, బాల్తీ రజనీకాంత్లు శిక్షణ ఇచ్చారు. నల్గొండ జిల్లా మర్రిగూడ మండలంలోని ప్రాథమిక పాఠశాలలో విద్యాబోధన చేస్తున్న ఉపాధ్యాయులందరికీ సోమవారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎర్రగడ్లపల్లిలో ఫౌండేషనల్ లెర్నింగ్ స్టడీపై రిసోర్స్ పర్సన్స్ ఉదావత్ లచ్చిరాం, బాల్తీ రజనీకాంత్లు శిక్షణ ఇచ్చారు. ఈ శిక్షణ కార్యక్రమానికి మండల విద్యాధికారి బిట్టు శ్రీనివాస్, కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయురాలు మాలతి శారద ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో మూడో తరగతి చదువుతున్న విద్యార్థులకు ఎఫ్ఎల్ఎస్ పై మాక్ టెస్ట్ నిర్వహించాలని, అందుకోసం ఇప్పటికే పాఠశాలలకు అందజేసిన ఐటమ్ బుక్ ఆధారంగా విద్యార్థులకు ప్రతిరోజు ప్రాక్టీస్ చేయించాలని సూచించారు. విద్యార్థులందరూ ప్రాథమిక గణిత ప్రక్రియలను మరియు తరగతి స్థాయి పాఠాన్ని అర్థం చేసుకుంటూ చదవగలిగేలా ఉపాధ్యాయులు కృషి చేయాలని కోరారు. మధ్యాహ్నం భోజనం సమయంలో ఉపాధ్యాయులందరూ కలిసి జాతీయ గణిత దినోత్సవం సందర్భంగా గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ శిక్షణా కార్యక్రమంలో ఎల్ఎఫ్ఎల్ ప్రధానోపాధ్యాయులు ఐతరాజు నాగయ్య, స్వరాజ్యం, అల్వాల్ రెడ్డి, లక్ష్మి మరియు వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అంటే ఎఫ్ఎల్ఎస్ దానిపైన ఎక్కువ ఫోకస్ చేయాలని ఈ యొక్క కాంప్లెక్స్ సమావేశం మనం నిర్వహించుకుంటున్నాం. మరి గౌరవనీయులు మన మండల విద్యాధికారి గారు మనకు వాట్సాప్ గ్రూప్లో కొన్ని పెట్టారు. ఎఫ్ఎల్ఎస్ సంబంధించినటువంటి మాక్ టెస్ట్ పేపర్ సంబంధించిన వివరాల గురించి పెట్టారు. అందరు జిరాక్స్ తీసుకున్నారా? తీయించుకున్నారా? అంటే మీరు మీ పాఠశాలలో పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయట్లేదని అర్థమైపోయింది. ఇప్పుడు మనకు ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ నాడు ఎగ్జామ్స్, ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు నాడు ఎగ్జామ్స్ అండి. మరి ఇప్పటి వరకు కూడా మీరు అసలు ఏది చేయకపోతే ఎట్లా? మాక్ టెస్ట్ ఈ month twenty nine and thirty ఉంది. మార్క్ వన్ ఎఫ్ఎల్ఎస్ మీద మూడో తరగతి విద్యార్థులకు మార్క్ వన్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో ఎగ్జామ్స్ ఉన్నాయి. మరి మీరు ఏ విధంగా ప్రిపేర్ చేపిస్తున్నారు? గ్రూపులు వారీగా విభజించారా? విభజించారా? సరే, okay. What is the difference between F L N and F L S చెప్పారా? చెప్పగలుగుతారా ఎవరన్నా? ఎఫ్ఎల్ఎన్ గురించి నేర్చుకున్నాము, ఎఫ్ఎల్ఎన్ గురించి ఎన్నో చేసుకున్నాము. అసలు ఎఫ్ఎల్ఎస్ అంటే ఇప్పుడే వింటున్నారా? గతంలో ఏమన్నా విన్నారా? What is the difference between F L S and F L N చెప్పాలి
ఎఫ్ఎల్ఎస్ అంటే థర్డ్
మేడం ప్లీజ్. లేడీస్ తప్పైనా ఒప్పైనా మనలో ఉన్న భావాలను వ్యక్తపరచడమే గొప్ప విషయం. ప్లీజ్ మేడం చెప్పండి.
ఎఫ్ఎల్ఎస్ అంటే ఇప్పుడు థర్డ్, సిక్స్త్, నైన్త్ వాటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టి ఎగ్జామ్ పెడుతున్నారు.
ఓకే మేడం, ఓకే.
ఎఫ్ఎల్ఎన్ అంటే అందరికి వర్తిస్తుంది.
అంటే ఎఫ్ఎల్ఎస్ అందరికి వర్తించదా?
అంటే వర్తిస్తుంది కానీ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయట్లేదు కదా అందరికి, అన్ని క్లాసులకి.
ఓకే,
ఈ ఎఫ్ఎల్ఎస్ అన్న మ్యాథ్స్ అన్న ఒకటేనా?
రైట్, అదొక ఇంకా అన్న
సార్, ఎఫ్ఎల్ఎస్ న్యాస్ ఒకటేనా?
ఎఫ్ఎల్ఎస్ ఇక దాదాపు అదే కోణం కదా.
అన్న న్యాస్ అన్న ఒకటేనా?
ఇది ఎగ్జామ్ పెట్టడం, అది కూడా ఎగ్జామ్ పెట్టడం, ఇది పిల్లల్లో దాగి ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీయడం, అది కూడా అంతే కదా,
ఎఫ్ఎల్ త్రీ కూడా ఒకటే సార్. ఎఫ్ఎల్ త్రీ కూడా సేమ్ ఒకటే.
రిలేటెడ్. చెప్పండి ఇంకా మేడం ఒక రీజన్ చెప్పారు.
ఎగ్జామ్ వేరే.
ఇంకా విద్యా సంవత్సరం అయ్యే నాటికి మూడవ తరగతి విద్యార్థులందరూ కూడా అవగాహనతో కలిగినటువంటి పఠనము వచ్చి ఉండాలి.
సార్, ఎఫ్ఎల్ఎన్ అనేటువంటిది, ఎఫ్ఎల్ఎస్ అనేటువంటిది different programme.
అది F L S two thousand twenty six and twenty seven విద్యా సంవత్సరం పూర్తయ్యేసరికి రెండు మూడో తరగతి విద్యార్థులు అవగాహనతో కూడినటువంటి పఠనం ఉండాలి.
అది ఆహా.
పఠనం అంటే ఆ పఠనం, అవగాహనతో కూడినటువంటి పఠనంతో పాటు సంఖ్యాజ్ఞానం, కోడింగ్, డీకోడింగ్ జ్ఞానం పర్ఫెక్ట్గా ఉండాలి అని దాని ఎఫ్ఎల్ఎస్ యొక్క ఉద్దేశం.
ఎఫ్ఎల్ఎన్ ఎఫ్ఎల్ ఎఫ్ఎల్ఎన్ ఏమో వన్ టు ఫిఫ్త్ వరకు కంటిన్యూషన్ ప్రోగ్రామ్ ఉంటుంది.
Okay,
FLS ఏమో ఎవ్రీ ఇయర్ ఆ థర్డ్ స్టాండర్డ్ బేర్ చేసుకొని తీసుకునేటువంటి ప్రోగ్రామ్ అన్నమాట. ఇది ఓన్లీ Third class వరకే ఎఫ్ఎల్ఎన్.
very good. Third class. అదే ఆ థర్డ్ క్లాస్ ఎప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరం నాటికి
అవును, నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ థర్డ్ వాళ్ళు వస్తారు కదా. ఈ ఈ ఈ థర్డ్ వాళ్ళు కాదు, ఈ థర్డ్ క్లాస్ వాళ్ళకు ఈ సంవత్సరమే ప్రోగ్రామ్ ఇది.
ఆ నాటికి మన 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 ప్రోగ్రామ్ ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరం నాటికి మూడో తరగతి విద్యార్థులందరికీ మంచిగా పఠనం రావాలి, కోడింగ్ డీకోడింగ్.
కాదు సార్, ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో అయిపోతుందా?
ఆహా, ఇరవై ఆరు వరకు థర్డ్ స్టాండర్డ్ వాడు ఇరవై ఆరు వరకు థర్డ్ స్టాండర్డ్ లో ఉండడుగా.
అంటే ఉన్న వాళ్ళే sir, ఉన్న వాళ్ళే ఉన్న వాళ్ళే ఈ year third class, next year third class, ఎవరైతే థర్డ్ క్లాస్ అవుతున్న వాళ్ళే.
Every year every year every year. ఆ,
లచ్చిరాజు సార్.
అట్లనే సార్, ఇప్పుడు ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ అంటే సెకండ్ క్లాస్ వాళ్ళకి ఫోకస్ పెడితే అయిపోతుంది కదా.
ఓకే, అందుకనే మీకు ఇప్పుడు మీరు అన్నారు చూడు, ఒక థర్డ్ క్లాసే కాదు అన్ని క్లాస్ మీద ఫోకస్ పెట్టాలి.
అది ఎఫ్ఎల్ఎన్.
అర్థమైందా?
అన్నిట్లో మీద పెడుతున్నాం కానీ.
అన్నిటి మీద ఫోకస్ పెట్టాలి.
అన్నిట్లో పెడితే అది ఎఫ్ఎల్ఎన్, ఎఫ్ఎల్ఎస్ కాదు.